చాలా విషయాలు మీకు చెప్పారు. నేను చెప్పడం ఏంటంటే, ఇక్కడ విషయాలన్నీ చెప్పారు. వెస్ట్ బెంగాల్ కమ్యూనిటీలో 14 సబ్ కులాలు ఉన్నాయి. అంత అత్యధిక మెజారిటీ ఓట్ బ్యాంక్ ఉన్నది వాడబలిజ కులం. తర్వాత అగ్నిశ్వర శక్తి, పల్లి, ముండ్రు, గూండ్లు, నెయ్యివారు, పట్టపువారు, తర్వాత కవిటి, ఈ విధంగా 14 కులాలు ఉన్నాయి. సో ఈ కులాలు ఉండే వాళ్ళకి ఇందాక మా సోదరుడు చెప్పినట్టుగా వన్నుకుల కులస్తులకి వాళ్ళ సముద్రం.
Mailapalli Lakshmanarao, AP mechanic association అధ్యక్షుడిగా పనిచేస్తున్నాం. మరి ఈరోజు ఈ సమావేశానికి మీ అందరిలో ముఖ్యంగా పిలవడానికి కారణం ఏంటంటే, ప్రస్తుతం మరి మత్స్యకారులు వాడబాలిజలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులానికి నామినేటెడ్ పదవుల్లో జరుగుతున్న అన్యాయం మీద మరి తెలియజేయడం కోసం మీ అందరినీ పిలవడం జరిగినది. మరి ఉత్తరాంధ్రకి మరి పెద్ద దిక్కైన ఫిషింగ్ హార్బర్లో అందరూ కూడా ఇక్కడ జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఉత్తరాంధ్ర అభివృద్ధిలో అన్ని విధాలుగా కూడా వెనకబడి ఉన్నది. ఈ రోజున మరి అందరూ కూడా ఈ ఫిషింగ్ హార్బర్లో ఉత్తరాంధ్రలో వచ్చి జీవనోపాధి సాగిస్తున్న తరుణంలో మరి నామినేట్ పదవులు వచ్చేసరికి మరి వాడబలిజ కులం సంబంధించిన వాళ్ళకి మరి మొండిచేయి చూపడం జరుగుతుంది. మరి 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పరిపాలన అనేది ఒక ప్రణాళిక పద్ధతిగా జరుగుతుందని అందరం కూడా చూస్తున్నాం.